ఇక్కడ దావీదు మొట్టమొదటిగా ప్రార్థన చేస్తున్నాడు. ఇరవై మూడవ అధ్యాయంలో రెండవ వచనంలో ఈ ఫిలిష్తీయులు అనేవారు కెయీలా మీదకు వచ్చి వారిని నాశనం చేయాలని, వారి ధాన్యమంతా తీసుకొని పోవాలని చెప్పి ఈ కెయీలా మీదకి, ఈ కెయీలా అనే ఊరు మీదకి ఈ ఫిలిష్తీయులు వచ్చి తీసుకొని వెళుతూ ఆ ప్రయోగ అన్ని చేస్తున్నప్పుడు ఈ దావీదు మొట్టమొదటిగా ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు కెయీలా ప్రజల కొరకు. అయ్యా, నేను ఈ కెయీలా ప్రజల్ని కాపాడాలనా, నేను వెళ్ళి ఫిలిష్తీయులతో యుద్ధం చేయాలనా అని దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. అంటే ఒక ఒక ఊరు నాశనం అయిపోతుంటే ఈ దావీదు చూస్తూ ఉండలేకున్నాడు. ఒక ఊరు ప్రజలు ఆహారం లేకుండా ఉంటే ఆయన చూడలేకున్నాడు. చక్కగా పంటలు పండించుకొని పంటలు పండించుకున్న పంటని వాళ్ళు పెద్దలు అంటారు కదా, నోటి దాకా వచ్చింది లేదా చేతి దాకా వచ్చింది, ఆ నోటి దాకా రాలేదయ్యా. అలాగా పంట పండించుకుంటారు, బాగానే పండించుకుంటారు, కానీ అది నోటి దాకా రాలేదే, ఆ నోటి కా ఆ నోటి కాడికి వచ్చింది, ఆ పోయింది పంట అనుకొని ఏడస్తారు. అంతే కదా. బాగా మంచిగా పంట పంట పండించుకొని చక్కగా అన్ని దానికి కావాల్సిన అన్ని ఆ ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, అన్ని కొట్టినా కూడా ఆ పంట నేరుగా మన ఇంటికి వచ్చి మనం జాగ్రత్త చేసి పెట్టుకొని దానికి రేటు లేకపోయినా లేదా ఏమైనా తడిసిపోయి అన్ని వేస్ట్ అయిపోయింది అనుకున్నప్పుడు ఏమవుద్ది, గో అని అయ్యో ఎంత కష్టపడి పంట ఇంటికి తెచ్చుకుంటే ఈ పంట ఇప్పుడు నీటి పాలైపోయింది అని ఆడస్తారు. చూడండి, మన విజయవాడలో కూడా వరదలు వచ్చినాయి. చక్కగా వాళ్ళు అన్ని ఇంకా కొద్ది రోజులు కావచ్చు బియ్యము బియ్యము వడ్లన్నీ ఇళ్ళలో వేసి పెట్టుకుని స్టాక్ చేసి పెట్టుకుని వరదలు వచ్చేసింది. ఏమైపోయింది? మళ్ళా అన్ని ఆ వరద తగ్గిన తర్వాత ఇంటికి పోయి ఇళ్ళకి పోయే వాళ్ళు అవన్నీ బయట వేసుకొని ఆ కల్లా కొట్టుకొని ఆడస్తున్నారు. అయ్యో మా పంట అంతా, మా మా బియ్యం అంతా, మా ఆహారం అంతా, మా ధాన్యం అంతా నీళ్ల పాలైపోయింది, నీళ్ల పాలైపోయిందని ఏడ్చింటారు అనమాట చాలా మంది. ఆ బియ్యమే వస్తువులే, ఆహార వస్తువులే కాకుండా ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్లు కూడా అనేకము శిథిలమైపోయింది, పనికి రాకుండా కూడా ఫ్రిడ్జ్లు కావచ్చు, ఇంకా రకరకాల అన్ని కూడా చాలా వస్తువులు కూడా పనికి రాకుండా పోయింది. ఇల్లులు కూడా పడిపోయినాయి చాలా వరకు. చర్చిలు ఇంకా ఆ పక్కన ఖమ్మంలో అయితే చర్చిలు కూడా పడిపోయింది. అంత భయంకరంగా వరద వచ్చింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే పంట నాశనం చేసేది ఆ ఫిలిష్తీయులు. ఈ పంటంతా పండించుకొని దగ్గర పెట్టుకున్న ఈ ధాన్యం అంతా కూడా ఈ శత్రువులు వచ్చి ఎత్తుకొని పోతారు.
శత్రువులు వచ్చి ఎత్తుకొని పోతుండేసరికి వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. అయ్యో మేము ఎంత కష్టపడి సంపాదించుకున్న ఈ పంటని వీళ్ళు ఎత్తుకొని పోతారని ఏడుస్తుంటే ఈ దావీదుకి వినపడింది ఆ మాటలు. హల్లెలూయా. ఈ దావీదు వినపడి వినిపించుకున్నాడు. విన్నపించుకున్న ఆయన ఆయన శూరుడు. దావీదు యుద్ధం చేయగలిగిన శక్తి ఉంది, ఆయన ఇక్కడ మనుషులు కూడా సైనికులు కూడా ఉన్నారు. అయినా కానీ ఆయన ముందు ఏం చేస్తుందంటే దేవుడి దగ్గర ఆయన విచారణ చేస్తున్నాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నేను కెయీలా ప్రజల్ని కాపాడడానికి నీకు ఇష్టమేనా, నేను వెళ్ళాలనా కెయీలా ప్రజల్ని కాపాడడానికి అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఏ విషయానికైనా సరే, అది మంచి అయినా సరే చెడైనా సరే, ఏ విషయానికైనా సరే దావీదు ఏం చేస్తున్నాడు అని అంటే దేవుడి దగ్గరికి వెళుతున్నాడు. హల్లెలూయా. ఆయన ఏడకి వెళ్తున్నాడు? దేవుడి దగ్గరికి వెళుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా ఇది మంచిదేనా, నేను వెళ్ళాలనా వద్దా, నేను వెళతాను నీ ఇష్టమా కాదా అని ముందు దేవుణ్ణి అడిగి, దేవుడు కానీ ఇదిగో నువ్వు వెళ్ళు, అది నీ చేత జరిగిస్తాను అని అంటే ఖచ్చితంగా దావీదు వెళుతున్నాడు. ఇదిగో ఇంకో మళ్ళా ప్రార్థన చేసి వెళ్ళాలా అంటే నువ్వు వాడికి వద్దు అన్నప్పుడు ఆగిపోతున్నాడు ఆయన. దేవుడు ఏ పని చెప్తే ఆ పని దావీదు చేస్తున్నాడు. అంటే దేవుడికి ఈ దావీదు ఆయనకి ఎట్టంట, ఆయన హృదయానుసారుడంట. అంటే హృదయానుసారుడు అంటే హృదయానికి ఇష్టమైన వాడు. యేసుక్రీస్తు గురించి దేవుడు ఏం చెప్పిండు? ఈయన నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమారుడు అని యేసుక్రీస్తు గురించి సాక్ష్యం చెప్పుడు తండ్రి. హల్లెలూయా. దావీదు గురించి ఏం చెప్తున్నాడు దేవుడు అంటే, ఈయన నా హృదయానుసారుడు, ఈయన నా హృదయానుసారుడు, నా హృదయం వచ్చినట్టుగానే నడుచుకుంటున్నాడు. ఇంకా అప్పుడు రాజు కాలేదు దావీదు, దావీదు రాజు కాలేదు, తరమబడుతున్నాడు సౌలు చేతిలో నుంచి. తరమబడుతున్న సమయంలో ఆయన ఏం మాట్లాడుతున్నాడు? దేవుడితో మాట్లాడుతున్నాడు. చదవండి. ఆ రెండవ వచనం అయిపోయిన తర్వాత మూడవ వచనం చదవమ్మా.
దావీదుతో కూడి ఉన్న జనులు మేము జనులు మేము ఇచ్చట యూదా దేశంలో
దావీదుతో ఆ ఆ ఉండినను ఆ ఆ
మాకు భయముగా ఉన్నది. ఫిలిష్తీయులు సైన్యములకు ఎదురుగా కెయీలాకు మేము వచ్చిన యెడల భయము కలుగున కలుగును.
ఆ ఆ ఆ కలుగును కదా అని దావీదుతో అన్నది. అంటే ఇక్కడ ఉండే ప్రజలు కూడా, అంటే దావీదుతో ఉండే ప్రజలు కూడా చాలా మంది ఏం చేస్తున్నారు అంటే భయపడుతున్నారు. అయ్యో మేము కానీ ఆ కెయీలా ప్రజలు కాపాడడానికి వెళ్తే ఆ ఫిలిప్పీ ప్రజలు మమ్మల్ని చంపేస్తారేమో, మమ్మల్ని నాశనం చేస్తారేమో, వారిని వాళ్ళ ధాన్యం ఎత్తుకొని పోయినట్టుగా మా ధాన్యం కూడా ఎత్తుకొని పోతారేమో, అప్పుడు మా కూళ్ళు లేకుండా పోతేమో అని భయపడుతున్నారు.
వాళ్ళు భయపడతారు. ఎందుకంటే దావీదు రాజు అప్పుడు కాదు. రాజు కాకుండా మామూలుగా సామాన్యంగా ఉన్నప్పుడు ఎవరికి ధైర్యము చాలదు. అయినా అక్కడ ప్రజలందరూ అలా అనుకుంటున్న సమయంలో దావీదు చేసిన చూడండి, తర్వాత ఆయన ఏం చేసిండో చదవమ్మ తర్వాత.
దావీదు మరల యెహోవా యొద్ద విచారణ చేసెను.
ఆ దావీదు మరలా యెహోవా యొక్క విచారణ చేసెను,
నీవు లేచి కెయీలాకు వెళ్ళుము,
నీవు లేచి కెయీలాకు వెళ్ళుము, ఫిలిష్తీయులను నీ చేతికి అప్పగించుదునని యెహోవా సెలవీయగా.
ఫిలిష్తీయులను నీ చేతికి.
చూడండి, ముందేమో దావీదు కెయీలా ప్రజల్ని కాపాడాలయ్యా ఫిలిష్తీయుల వాళ్ళ నుంచి, ఈ ఫిలిష్తీయుల ద్వారా ఈ కెయీలా ప్రజలు ఆహారం లేకుండా ఉన్నారు, కూడు లేకుండా చచ్చిపోతున్నారు, వాళ్ళు చాలా మందిని వాళ్ళు చంపేస్తున్నారు, వాళ్ళని కాపాడాలా వద్దా అని దేవుడు కూడా మొరపెట్టిండు దావీదు. దేవుడు కూడా మొరపెట్టినప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, దావీదుతో ఉన్న ప్రజలు, దావీదు కాడ సహాయంగా ఉన్న ప్రజలు ఏం చేస్తున్నారంటే